హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Same రెస్టారెంట్లో తిన్న టేస్ట్ తోటే ఇంట్లోనే gobi 65 ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇంకేమాత్రం లేట్ చేయకుండా చూసేద్దామా? క్యాలీఫ్లవర్ని ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలండి, మరీ చిన్నగా కట్ చేసుకోకూడదు. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి నీళ్లు మరిగించాలి. 2 గ్లాసులు నీళ్లు పోసి మరిగిస్తున్నానండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి, చిన్న స్పూను పసుపు వేసుకోవాలి. ఇలా మరుగుతున్న నీళ్ళల్లో కట్ చేసుకున్న క్యాలీఫ్లవర్ వేసుకుని 2-3 నిమిషాలు ఇలా వేడి నీళ్ళల్లో కంపల్సరీ క్యాలీఫ్లవర్ని ఉడికించాలండి. మరీ ఎక్కువసేపు ఉడికించకూడదు, మెత్తగా అయిపోతాయి. 2-3 నిమిషాల తర్వాత ఇలా స్ట్రెయినర్ తోటి తీసేసి స్ట్రెయినర్లోనే ఉంచుకోవాలండి. తర్వాత ఒక బౌల్లో హాఫ్ కప్పు తోటి మైదాపిండి వేసుకోవాలి. హాఫ్ కప్పుతోనే 1/4 కప్పు కార్న్ఫ్లవర్ వేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చిన్న స్పూన్ వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. తర్వాత మిరియాల పొడి చిన్న స్పూన్తో వేసుకోవాలండి. తర్వాత గరం మసాలా చిన్న స్పూన్తో వేసుకోవాలి. తర్వాత కారం పెద్ద స్పూన్తో వేసుకోవాలి. మీరంత స్పైసీ వద్దనుకుంటే హాఫ్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఒక స్పూను ఆయిల్ పోసుకోవాలండి. ఇలా ఆయిల్ పోసి పిండి కలపడం వల్ల మనకి క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఒక చిటికెడు వంట సోడా వేసుకోవాలి. వంట సోడా ఎక్కువ వేయకండి, చిటికెడు వేస్తే సరిపోతుంది. ఫుడ్ కలర్ చిటికెడు వేసుకోవాలండి. ఇది కంప్లీట్గా ఆప్షనల్, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. సన్నగా తరిగిన కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి స్పూన్ తోటి ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఒకేసారి నీళ్లు పోయకుండా కొంచెం పోసుకుని కలుపుకుని మళ్ళీ కొంచెం నీళ్లు పోసుకుని కలుపుకోవాలండి. నాకు టీ గ్లాసు నీళ్లు పట్టినాయండి, చూసుకుని పోసుకోవాలి, మరీ పలచగా కలుపుకోకూడదు. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఉడికించుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలు వేసుకోవాలండి. చేత్తోటి స్లోగా కలుపుకోవాలి, ఎందుకంటే ఉడికించాం కదా, విరిగే ఛాన్స్ ఉంటుంది. ఇలా ప్రతి ముక్కకు కూడా కోట్ అయ్యేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ పోసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు క్యాలీఫ్లవర్ వేసుకోవాలండి. ఒకేసారి వేయకుండా బాండికి సరిపడా ఇలా విడివిడిగా వేసుకోవాలి, ఎందుకంటే ఒకేసారి వేసామనుకోండి అతుక్కునే ఛాన్స్ ఉంటుంది, అప్పుడు ఈవెన్గా అన్నీ ఏగవన్నమాట.
అందుకనే కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేయించుకోవాలి. చూడండి, ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవటమే. చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయండి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇలా రెండో వాయి కూడా వేస్తున్నాను నేను. ఇప్పుడు ఆయిల్ తీసేసి ఒక 2 స్పూన్లు ఆయిల్ పోసానండి ఇదే బాండీలో. ఆయిల్ హీట్గానే ఉంది కాబట్టి వెంటనే 2-3 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు ఇలా క్రిస్పీగా వేయించుకోవాలి, తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలండి. తర్వాత 3 కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకుని ఈ లైట్గా వేయించుకోవాలి, మరీ కలర్ మారేదాకా వేయించకూడదు. ఇప్పుడు వేయించి పక్కన పెట్టుకున్న క్యాలీఫ్లవర్ వేసుకుని ఒక 2-3 నిమిషాలు ఆయిల్లో ఇలా వేయించుకోవాలండి. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చండి, సేమ్ రెస్టారెంట్లో తిన్న టేస్టే ఉంటుందండి. ఈ gobi 65 recipe మీకు కూడా నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.